అన్నీ అలా అనుకూలంగా రాసుకుంటాడు స్క్రిప్ట్ రైటర్ కదా!
అదే.
ఆ!
సరే. ఓ చెల్లి కథ. ఆ విషయానికొస్తే చాలా బాగుంది సిరీస్, చాలా హిట్ అయ్యింది.
హ్మ్.
అవును.
సో, ఈ కాన్సెప్ట్ ఎవరు రెడీ చేశారు? ఈ కాన్సెప్ట్ చేద్దాము అని చెప్పేసి మలుపులు మలుపులు తిప్పారండి. మేము వెయిట్ చేస్తా ఉన్నాం వీడియో ఎప్పుడొస్తుందని చెప్పేసి.
యాక్చువల్లీ ఇది మొత్తం టీమ్ వర్క్ అండి. కంప్లీట్‌గా టీమ్ వర్కు. సో, అందరం ఏంటంటే స్క్రిప్ట్ లైన్ అనుకుంటాం. అనుకున్న తర్వాత అక్క గాని, నేను గాని, charan గాని, విజయక్క గాని మేము నలుగురం డిస్కస్ చేసుకుంటాం. ఇలా కామెంట్స్‌లో ఇలా అనుకుంటున్నారు. సో, మనం కొంచెం రివర్స్‌కి దీనికి వెళ్దాము అని చెప్పి అనుకున్నాం. అయితే అది క్లైమాక్స్ దాకా బాగా వచ్చింది. బానే ఉంది. క్లైమాక్స్‌లో అందరూ గెస్ చేసేస్తున్నారు. ఇంకంతా మారిపోయింది. ఏమని పడిద్ది ఇంక గట్టిగా ఏమే విలను, అక్కే విలన్ అని చెప్పి అంతా ఫిక్స్ అయిపోయారు.
హ్మ్.
సో, ఎండ్ అవుతది.
ఎండ్ అయిపోద్దని.
హ్మ్.
మేము అదే అనుకున్నాం.
సరే అని చెప్పి మేము అన్నీ ఆలోచించుకుని నేను అసలు రామ్ అనే క్యారెక్టర్‌ని తిప్పేద్దాము. అసలు అప్పటికప్పుడు తిప్పేద్దాం. జనాలు కూడా అంటే మరి దీనికి మెసేజ్ ఏమి ఇచ్చిన మెసేజ్ కావాలంటే సీజన్ 2లో ఇచ్చుకుందాం మంచిగా.
షాక్.
జనాలకి ఇంట్రెస్టింగ్‌గా ఉన్నారు కాబట్టి అక్కడ వరకు ఎండ్ చేసి సీజన్ 1 పార్ట్ 1 సీజన్ వరకు ఎండ్ చేసేద్దాం అనుకున్నాము. సో, అలా అనుకుని మేము రామ్ అనే క్యారెక్టర్‌ని తిప్పేసాం అప్పటికప్పుడు. యాక్చువల్లీ ఏంటంటే స్క్రిప్ట్ ప్రకారం ఫస్ట్ అనుకున్నది ఏంటంటే రామ్ అనేవాడు మంచోడు, యతీష అక్క అనే
హ్మ్.
యతిష అనేది విలన్.
చెడ్డామ, ఆమెను
హ్మ్.
చిన్న
బయటికి పంపించేసి ఇది
చేంజ్ చేస్తారు.
హ్మ్.
అందరు రొటీన్ క్లైమాక్స్.
హ్మ్.
సో రామ్ అనేవాడే రివర్స్ అయిపోయి వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు, ఇంకా సీజన్ 2లో ఇంకా ఉంది దీనికి స్టోరీ అని చెప్పి ఇంకా దాన్ని ఎండ్ పెట్టుకున్నాం.
ఒక సస్పెన్స్ పెట్టారు. ఒక మూవీకి పెట్టినట్టు.
సస్పెన్స్ పెట్టారు. కావాలని సెట్
హ్మ్.
సో, సీరియల్స్‌లో ఎన్ని ట్విస్ట్‌లు ఉంటున్నాయో, మూవీలో అంటే అన్ని ట్విస్ట్‌లు ఉండకపోవచ్చు కానీ సీరియల్‌లో ఉండే ట్విస్ట్‌లన్నీ మీ సిరీస్‌లో ఉంటున్నాయి.
చేశారు దాన్నలా. <chuckles> హ్మ్. <chuckles>
హ్మ్.
అసలు ఎన్ని ట్విస్ట్‌లు ఎందుకు పెడుతున్నారు? ఆడియన్స్ మైండ్ అంతా ఇచ్చేద్దామనా?
అంటే సమ్
లిటరల్లీ ఇప్పటికి కూడా మేము ఏదైనా లైవ్లోకి వెళ్ళినా కానీ అన్న సీజన్ 2
అన్న సీజన్ 2 ఎప్పుడు
ఎప్పుడు చేస్తున్నారు?
పెంటు ఎప్పుడు సీజన్ 2 సీజన్ 2 సీజన్
పెడతారన్నా? ఎప్పుడు పెడతారు? ఎప్పుడు పెడతారు అంటున్నారు.
ఏ పోస్ట్ పెట్టినా, ఏ రీల్ పెట్టినా దాని కింద ఇదో కామెంట్ ఉంటుంది.
సకానికి భయపడి సగం భయపడి లైవ్లోకి వెళ్ళట్లేదు మేము ఈ సీజన్ 2.
మరి ఎప్పుడు పెడుతున్నారు? నేను అడుగుతున్నాను.
యాక్చువల్లీ మాల దీక్షలో ఉన్నాం కాబట్టి ఆపాము.
ఆ! ఆపాము.
మాల దీక్ష అవ్వంగానే మేము
అయిపోతే షూట్ స్టార్ట్ అయితది
మళ్ళా స్టార్ట్ చేస్తాం.
షూట్ స్టార్ట్
మళ్ళీ.
సో, కరెక్ట్‌గా 20 డేస్ అన్నమాట వెయిట్
అయిపోద్ది సీజన్ 2.
హ్మ్.
చేయాలి అంతేనా?
అంతే సీజన్ 2.
హ్మ్.
ఈ 20 డేస్‌లో ఫినిష్ చేస్తారు.
ఈ 20 డేస్లో Ayyappa Swamy సిరీస్ కంప్లీట్ అయిపోద్ది.
Ayyappa Swamy series complete చేసి ఇంక వెంటనే చెల్లి
complete అయి చెల్లి
చెల్లి
ఆ! ఓ
సీజన్
కథ
సీరియల్ స్టార్ట్.
వెళ్ళిపోతాం.
2లోకి వచ్చేస్తారు.
హ్మ్.
సో, సేమ్ క్యారెక్టర్స్ ఏమైనా చేంజ్ అవ్వబోతున్నాయా?
ఏమి చేంజెస్ ఏమి ఉండవు, మొత్తం అదే.
చేస్తాను.
స్టోరీ లైన్
స్టోరీ.
అంటే
అలా రన్ అవుతది.
హ్మ్.
లైక్ జనాలు వాళ్ళే ఉండబోతున్నారా? లేకపోతే వేరే వాళ్ళు రాబోతున్నారా?
ఆ!
వాళ్ళని యాక్సెప్ట్ చేశారు కాబట్టి అదే కంటిన్యూ చేస్తే బాగుండిద్దని నా ఫీలింగ్.
వాళ్ళే కంటిన్యూ.
ఒకసారి టీమ్తో డిస్కస్ చేస్తేనే కానీ తెలియదు
హ్మ్.
ఎవరు బిజీ
క్యారెక్టర్ మార్పులు చేర్పులు.
హ్మ్.
స్కెడ్యూల్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా!
తెలీదు కాబట్టి.
సో, బట్ అలానే చేస్తేనే యాక్సెప్ట్ చేస్తారు కూడా
హ్మ్. అవును.
హ్మ్.
అవునవును.
జనాలు, ఎవరిని మార్చారు అని లేకుండా. సో, ఇన్ని థాట్స్ ఎలా వస్తున్నాయండి? వెంట వెంటనే వెంట వెంటనే వీడియోస్ చేస్తూ
ఇంకా సిచ్యువేషన్ తగ్గట్టు ఫ్లో అయి వెళ్ళిపోవడమే.
<chuckles>
మరి ఇంత ఫ్లోలో వెళ్ళిపోతా అంటే విజయవాడలో ఉన్న సంఘటనలన్నీ తెచ్చి పెడుతున్నారు వీడియోస్లో అన్న ఫీల్ వస్తుంది మాకు.
<laughs> ఆ!
సో, అదేనా?
ఎవరో ఒక కామెంట్ చదివానండి, నేను ఇలా సెంటిమెంట్ వీడియోస్ చేస్తాను, ఎరా కష్టాలంతా మీకే వస్తాయి ఏంట్రా.
మీకే వస్తాయంట.
Same question.
మీరు ఇంకా ఆనందంగా ఉండరా?
ఎప్పుడు ఏడవడమే, ఎప్పుడు ఏడిపించి. అంతకుముందేమో ఫన్నీ వీడియోస్ చేసేవాళ్ళు, అందరినీ నవ్వించేవారు.
హ్మ్.
అవును.
ఈ సీరీస్‌లు స్టార్ట్ చేసిన తర్వాత ఏడిపిస్తున్నారు, భయపెడుతున్నారు, కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
హ్మ్.
కామెడీ అనేది అందరూ చేసేస్తున్నారండి. ఇప్పుడు ప్రెజెంట్ నిన్న మొన్న వచ్చిన వాళ్ళు కూడా కామెడీ ట్రాక్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సెంటిమెంట్‌ని ఒక సీరీస్‌లా కంటిన్యూ చేయాలంటే దానికంటూ ఉండాలి. సో, అందుకనే మేము అదే ఛాలెంజింగ్‌గా తీసుకున్నాం ఫస్ట్ థింగ్. ఇంకోటేంటంటే అక్కకి సీరియల్స్‌లోకి వెళ్ళాలని బాగా ఇంట్రెస్ట్.
హ్మ్.
అక్క కన్నా నాకైనా సరే నేను ఏదైనా విలన్ రోల్‌కి సెట్ అవుతానేమో నేను
వెళ్తారు సార్, మీరు అందరూ వెళ్తారు
హ్మ్.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
అక్క కూడా ఏంటంటే కొంచెం నెగెటివ్ రోల్ అయినా సరే బాగా చేసిద్ది.
హ్మ్.
సో, అందుకనే మాకు కూడా ఏంటంటే ఎవరైనా సీరియల్ డైరెక్టర్ గాని ఎవరైనా గుర్తించి పిలుస్తారేమో అని ఈ సీరీస్ మీద పడుతున్నాం.
ఈ సీరీస్ మీద పడతన్నాం యాక్చువల్‌గా.
హ్మ్.
ప్రొడ్యూసర్ గుర్తిస్తారేమోనండి మీ స్క్రిప్ట్‌లకి.
<chuckles>
<laughs> ఆ!
ప్రొడ్యూసర్స్.
డైరెక్టర్స్ గుర్తిస్తారు. పాపం డైరెక్టర్స్ కూడా కన్ఫ్యూజ్ చేసి ఇలా చేద్దామండి అంటే అప్పుడు ప్రొడ్యూసర్ గుర్తిస్తారు.
హ్మ్.
యాక్చువల్లీ ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి డైరెక్షన్
హ్మ్.
డైరెక్షన్ ఫీల్డ్ ఇంట్రెస్ట్ బాగా.
మీదే ఇంట్రెస్ట్ బాగా.
అవునా?
కాకపోతే ఏంటంటే మనకి హీరో ఎవడు దొరుకుతాడు ఏంటి తెలీదు. మనకి టెక్నికల్‌గా ఎడిటింగ్ చేసేవాళ్ళు నాకు ఏం ఐడియా లేదు.
ఇన్
సో, మనం అన్నీ నేర్చుకుని నేను లోకేష్ సపోర్ట్ తీసుకొని మొత్తం కంప్లీట్‌గా నేర్చుకుని మేము ముందుకొచ్చాం.
ఇంటర్ నుంచి షార్ట్ ఫిల్మ్స్ తీయడం వచ్చు, చేస్తారు.
ఒక 7 షార్ట్ ఫిల్మ్స్ తీశాను.
హ్మ్.
తీశారు బావుంటాయి.
అవి లిటరల్లీ ఇప్పుడు రిలీజ్ చేస్తే నన్ను కొడతారు కూడా.
<chuckles>
<chuckles> అంత
అయ్యో!
కానీ ఆ టైంలో అది తీయడం చాలా ఎక్కువ అనిపించింది నాకైతే.
దారుణంగా ఉంటాయి.
బట్ ఆ టైంలో అంటే బెటర్ కదా అది.
ఆ! ఇంటర్‌లో.
మరి అవన్నీ రిలీజ్ చేయండి.
ఇంటర్ టైమ్‌లో ఆ ఏజ్‌కి ఆలోచన రావటం కూడా గొప్పే కదా!
డిగ్రీ ఆ టైంలో. ఆ టైంలో.
అవి ఇప్పుడు రిలీజ్ చేస్తే ప్రెజెంట్ ట్రాలింగ్‌లో పల్లవి ప్రశాంత్ ఉన్నాడు.
హ్మ్.
తర్వాత సీతారామరాజు ఉంటాడు.
<laughs>
సో పల్లవి ప్రశాంత్ గురించి వచ్చింది మీకు.
ఆయన్నే ఉండదు.
సో మేము అడుగుతున్నాం, బిగ్ బాస్ ఛాన్స్ వస్తే వెళ్తారా మీరు, మీ టీంలో ఎవరైనా?
<chuckles>
మా టీమ్‌లో అవకాశం వస్తే వెళ్తారు.
అవకాశం వస్తే ఎళ్ళకుండా ఎవరుంటారు? ఎవరన్నా ఎళ్తారు.
అప్పుడేమైనా కొట్టుకుంటారా, నేను వెళ్తాను నేను
బట్
అది
లేదు.
వెళ్తానని?
లేదు.
అది.
నాకైతే ఇంట్రెస్ట్ లేదు బిగ్ బాస్.
హ్మ్.
హ్మ్.
మామూలుగా అక్కకిను, తిరు అన్నకి
హ్మ్. తిరు అన్నకి
చరణ్
చరణ్‌కి ఇంట్రెస్ట్ ఉంది. వీళ్ళ ముగ్గురికి ఇంట్రెస్ట్ ఉంది.
ఏం చేద్దాం అనుకుంటున్నారు బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి?
ఏమో అసలు ఎలా ఉంటదో ఒకసారి ఎళ్తేనే కదా తెలుస్తది ఏదైనా. ఈ ఫీల్డ్‌లోకి కూడా ఫస్ట్ ఎలా ఉంటదో తెలీదు.
ఎక్స్పీరియన్స్ అవ్వాలి.
వచ్చాక మనం నేర్చుకున్నాం. అక్కడ కూడా ఏదో ఒకటి నేర్చుకుంటాం కదా వెళ్తే.
అదేంటి అందరితో గొడవ పెట్టుకుంటానన్నావుగా?
<laughs>
సరే చెప్పొద్దన్నాను.
అయ్యో బయటకు వచ్చేస్తుంది.
బయటకొచ్చేసాయి. బయటకొచ్చేసాయి.
ఆ!
సో మరి యూట్యూబర్స్ కాబట్టి ప్రశాంత్ కూడా ఒక యూట్యూబర్గానే
అవును.
హ్మ్.
తన వీడియోస్ ద్వారా బిగ్ బాస్కి వెళ్ళాలనుకున్నాడు, వెళ్ళాడు, టైటిల్ విన్ కూడా అయ్యారు.
హ్మ్. అవును.
అవును.
సో ప్రశాంత్కి ఇప్పుడు మీరే అన్నారు ట్రోల్ అవుతున్నాడు అని చెప్పేసి, ప్రశాంత్ గురించి చెప్పండి మీరు.
<chuckles>
అంటే మీకు ఇష్టమా లేకపోతే కష్టమా?
లిటరల్లీ నిజం చెప్పాలంటే నేను బిగ్ బాస్ చూడను.
హ్మ్.
ఇప్పుడు ప్రశాంత్ ట్రోల్ అవుతున్నాడు.
ఈ ట్రోల్
ట్రోల్ అయ్యాడు
ట్రాలింగ్ వేరు,
రీల్స్‌లో
కాబట్టి తెలుసు.
బిగ్ బాస్ వేరు.
చేస్తున్నారు అది.
హ్మ్.
ఎందుకంటే నా ఫీలింగ్
యాక్చువల్‌గా ఒక్క సీజన్ ఒక్కటి కూడా ఒక్క ఎపిసోడ్ కూడా మేము
మేము చూడం.
చూడలేదు.
చూడలా బిగ్ బాస్.
ఎందుకంటే మా అందరి ఫీలింగు
ఇలాంటి బిగ్ బాస్ చూడని వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తారంటే యాక్సెప్ట్ చేస్తారు ఎవరైనా?
అంటే ఎళ్తేనే కదా అసలు చూడనోళ్ళు కూడా ఆడితే ఎలా ఉంటదని చూపించొచ్చు కదా!
అబ్బబ్బబ్బా గ్రేట్.
బిగ్ బాస్ గురించి తెలిసినోడు కప్పు ఎవడన్నా కొడతాడు. బిగ్ బాస్ గురించి తెలియనోడు కూడా కప్పు కొడితే గొప్ప.
ఆ! because తెలియనోళ్ళు గొప్ప, అది గొప్ప.
గొప్ప.
बड़ा एंटरटेनमेंट वाला आ गया బిజీ సెంటర్ లో మోగాలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.